ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి దేశీయ సీమ దూడలు. మరి ప్రైస్ వచ్చేసి, వీటి రేట్ వచ్చేసి 80,000, 80,000 చెప్తున్నారు. మరి నాలుగు పళ్ళతో ఉన్నాయట. మరి గెలం బాబోతానా? బాబోతాయా? ఫ్రెండ్స్, మరి సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చారు?
బూదూరు.
బూదూరు. మండలం దానికి?
మంత్రాలయం.
మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి ఎద్దులు దూడలు ఈ విధంగా ఉన్నాయి. కాంటాక్ట్ చేయండి. మరి 80 అంటే 70 పైననే?
బేరం చెప్తా.
అటు ఇటు ఉంటుంది అంటావు. మీ పేరునా?
శివన.
ఆ?
శివ.
శివ. అంటే మీ నెంబర్ చెప్పు.
63.
63.
02.
02.
84.
84.
49.
49. 79 లాస్ట్. బాబోతో గెలమే. కుర్రలు, నల్లమాసు కుర్రలు. అలాగే వీటి ఇంకా కొంచెం.
70, 80 చెప్పేది, 70కి ఇచ్చేది.
ఫ్రెండ్స్, మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.